పాడేరు డివిజన్ కేంద్రం ప్రధాన రహదారి మీదుగా జాతీయ రహదారి నిర్మాణం జరగనున్నట్లు అధికారులు తెలిపారు. అల్లూరి జిల్లా కేంద్రం పాడేరు ప్రధాన రహదారి మీదుగా జాతీయ రహదారి 516 ఈ పనులు త్వరలోనే చేపట్టనున్నట్లు సంబంధిత అధికారి స్పష్టం చేశారు. ఈ మేరకు పాడేరు మోదుకొండమ్మ అమ్మవారి ఆలయం వద్ద పట్టణవాసులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. పరిహారం కోసం 20 స్టాంప్ పేపర్తో దరఖాస్తు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయం నుంచి గొందూరు వరకు కట్టడాలు తొలగించే వివరాలు వెల్లడించారు. అంబేద్కర్ కూడలి సమీపంలోని మోదుకొండమ్మ అమ్మవారి ముఖద్వారం నుంచి చింతల వీధి వరకు జాతీయ రహదారి నిర్మాణం పనుల మూలంగా నష్టపోయే బాధితుల వివరాలను అధికారులు సిద్ధం చేశారు. అదే సమయంలో రింగ్ రోడ్డు నిర్మాణం యథావిధిగా ఉంటుందని స్పష్టమవుతుంది.
సార్, రోడ్డు విస్తరణ పనుల మీద చెప్పండి సార్. రోడ్డు విస్తరణ, పాడేరులో రోడ్డు విస్తరణ.
పాడేరు టౌన్ చెప్తున్నారా?
అవును సార్.
సో పాడేరు టౌన్ లో ఇప్పుడు నేషనల్ హైవే ఒక రోడ్డు మాత్రము I mean ఇప్పుడు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఉంటున్న వెడల్పు ఉంటే ఇంకా ఆల్మోస్ట్ 7 మీటర్స్ వరకు మనకి వస్తుంది అనుకున్నాను. ఇది కాకుండా మిగిలిన రోడ్స్ మనకి ముఖ్యంగా ఒక 3 రోడ్స్ ఉన్నాయి. ఈ 3 ఆర్టీరియల్ రోడ్స్ కూడా ఎక్స్పాండ్ చేసేసి అది అప్గ్రేడ్ చేయడానికి ఒక ప్రతిపాదన గవర్నమెంట్ కి పంపించడం జరుగుతుంది. గతంలో పంపించినది అది శాంక్షన్ అవ్వలేదు. ఈసారి మరొకసారి ఇది ప్రయత్నం చేసి గవర్నమెంట్ పంపిస్తాం.
అంటే ఇప్పుడు ఈ రోడ్డు అనేది, రోడ్డు విస్తరణ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది క్లారిటీ లేదు సార్ దాన్ని.
ఓకే, అది నేను డిపిఆర్ ప్రిపేర్ చేసిన తర్వాత పత్రికలకు అందరికీ చెప్తాను. Okay, thank you.
Thank you.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.